పెట్టుబడిదారుల కంపెనీల కోసం గిరిజన రైతుల భూములను లాక్కోవడం, క్రిమినల్ కేసులు నమోదు చేయడం పూర్తిగా ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసే విధంగా ఉందని PDSU రాష్ట్ర అధ్యక్షులు పి. మహేష్, రాష్ట్ర ఉపాధ్యక్షులు జన్నారపు రాజేశ్వర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. గిరిజన రైతు కుటుంబాలను కలిసి ఎందుకు వెళ్తున్న PDSU బృందాన్ని బస్సులోకి దూరి పోలీసులు అరెస్ట్ చేయడం సిగ్గుచేటన్నారు. వికారాబాద్ జిల్లా లగచర్లలో ఫార్మా సిటీ కంపెనీకి గిరిజన రైతుల భూములను అక్రమంగా లాక్కోవడం సరైనది కాదని, అమాయక రైతులను కలిసేందుకు వెళ్లే వారిని వికారాబాద్ సమీపంలో బస్సులో దూరి అరెస్టు చేయడం సిగ్గుచేటు అన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర అరెస్టు చేసి వికారాబాద్ జిల్లా పరిగిలో అరెస్టు చేసి పోలీసు స్టేషన్ తరలించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ పెట్టుబడిదారుల కంపెనీల కోసం గిరిజన రైతుల భూములను లాక్కోవడం సరైనది కాదని, అమాయక రైతుల పైన క్రిమినల్ కేసులు నమోదు చేసి అరెస్టు చేయడాన్ని మేము ఖండిస్తున్నామని అన్నారు. వారి బాధలను, ఆవేదనను అర్థం చేసుకుని పరామర్శించడానికి వెళ్లిన PU రాష్ట్ర బృందాన్ని అడ్డుకోవడం సరైంది కాదన్నారు. అరెస్ట్ చేసిన రైతులను వెంటనే విడుదల చేయాలని, గ్రామాలలో పోలీస్ క్యాంపులని ఎత్తివేయాలని, ప్రజాస్వామిక వాతావరణాన్ని నెలకొల్పాలని వారు డిమాండ్ చేశారు. అధ్యక్షుడు పి. మహేష్, రాష్ట్ర ఉపాధ్యక్షులు జన్నారపు రాజేశ్వర్, సహాయ కార్యదర్శి జి. మస్తాన్, రాష్ట్ర నాయకులు శ్రీనివాస్, నాయకులు మల్లేష్, బాను, శ్రీకాంత్, అశోక్, ఆసిఫ్, అక్షయ్, రవీందర్, రహీం తదితరులు అరెస్టు చేశారు.
నేను అదే ఇంతమంది మొత్తం లేడీసే వస్తారు, ఇద్దరే పట్టిండ్రు.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం PDSU ఆధ్వర్యంలో ఈరోజు లగచర్ల బాధిత రైతు కుటుంబాలకు పరామర్శ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. ఈ కార్యక్రమాన్ని భగ్నం చేయడం కోసం పోలీసులు శతవిధాలా ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో PDSU విద్యార్థి ఉద్యమ నాయకుల్ని, కార్యకర్తల్ని విచ్చలవిడిగా అరెస్ట్ చేసి ఇప్పటికీ స్టేషన్లలో నిర్బంధిస్తున్న పరిస్థితి ఉంది. మేము ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, పోలీసు యంత్రాంగానికి ఒకటే తెలియజేయాలనుకుంటున్నాం. మీరు ఇట్లా అరెస్టులతోని, అదేవిధంగా నిర్బంధాలతోని ఈ పర్యటనను అడ్డుకుంటే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా కలిసి వచ్చే అన్ని విద్యార్థి సంఘాలని, కార్మిక, కర్షక, అన్ని ప్రజా సంఘాలు ఐక్యం చేసి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా పోలీసులు అరెస్టులను ఆపి మమ్మల్ని బాధిత రైతు కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కలవడం కోసం మాకు అవకాశం కల్పించాలి. మేము వాళ్ళతో మాట్లాడి వాళ్ళ బాధల్ని విని వస్తామని చెప్పేసి ఇప్పటికే మేము ఆల్రెడీ చెప్పి ఉన్నాం. కాబట్టి మా పర్యటనని అడ్డుకోకుండా పోలీసులు లగచర్ల ప్రాంతంలో ఒక ప్రజాస్వామికమైన వాతావరణాన్ని నెలకొల్పి పర్యటనని అడ్డుకోకుండా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము పోలీసులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.